హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఇది మా షాప్ పేరు Sri Lakshmi venkateswara saree mandir అండి. ఇది వాసు కాంప్లెక్స్లో one of the biggest wholesale shop అండి, వన్ ఆఫ్ the. And ఇది 2 సైడ్స్ ఉంటుంది. ఇది వచ్చేసరికి 6th line వస్తుంది, 259, 260. అండ్ దీని తర్వాత వచ్చేసరికి 269, 270. ఇది 7వ లైన్ వస్తుందండి. మనకి 3 ఫ్లోర్లు వస్తాయండి. ఇది వచ్చేసరికి 7th line. మన దగ్గర అన్ని రకాల వెరైటీలు ఉంటాయి. ముక్కల చీరలు, బార్ చీరలు, dress material bits, full saris అనేది స్టార్టింగ్ మెటీరియల్స్ అన్నీ చాలా రకాలు ఉంటాయి. హోల్సేల్గా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసుకునే వాళ్ళు ఒక్కసారి విజిట్ చేయండి. చాలా చాలా మంచి మోడల్స్ ఉంటాయి. ఓకే, ఇంకా ఐటమ్స్లోకి వెళ్ళిపోదాం.
ఓకే అండి, ఇప్పుడు మనం వచ్చింది ఫస్ట్ ఫ్లోర్కి తీసుకొచ్చాం మిమ్మల్ని. ఇక్కడ ఏంటంటే మన దగ్గర కట్ శారీస్, డోలా varieties And tissue type ఇలా ప్లెయిన్ వెరైటీస్, ఓన్లీ ఇది కట్స్ డిపార్ట్మెంట్ అండి.
Okay.
కింద వరకు మనం చూసిన ఫుల్ శారీస్ అండి.
ఓకే.
ఇదిగోండి చూడండి, ఇలా ప్లెయిన్ వెరైటీలో కట్ శారీస్ నా దగ్గర నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. హోల్సేలర్స్ ఎవరంటే కాంటాక్ట్ చేయండి. ఇలాంటి కట్ శారీస్ వెరైటీలు చాలా ఉంటాయి మీకు. ఇవన్నీ ఏంటంటే చీప్ కాస్ట్ లో క్వాలిటీ బెస్ట్ లా మీకు అమ్ముకోవడానికి ప్రోడక్ట్స్ అనేది బాగుంటాయి.
ఓకే.
ఇది చూడండి, ఇది స్పేస్ సిల్క్ లా ఉంటుంది. క్వాలిటీ చూడండి అసలు ఎలా ఉంది క్వాలిటీ, మంచి బ్రాండెడ్ వెరైటీస్.
ఓకే. చాలా బాగుంది.
ఇట్లాంటి వెరైటీస్ చాలా ఉంటాయి. ఇప్పుడు మీరు చూసిన స్టాక్ నా దగ్గర మాక్సిమం ఒక వారంలోపు అయిపోతాయి.
ఓకే.
జస్ట్ ఏంటంటే ఒక ఇంట్రడ్యూస్ గా నా దగ్గర ఏమేమి ఉంటాయో చూపిస్తున్నా.
మన దగ్గర ఏమేమి ఉంటాయి ఐటమ్స్ అన్నదన్నీ కూడా మీకు.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి 2 మీటర్ బిట్స్. ఇది వచ్చేసరికి పీసెస్ వైజ్ గా తీసుకుంటే మీకు 10 రూపాయలు పడుతుంది.
ఓకే. ఓన్లీ 10 రూపాయలు.
జస్ట్ 10 రూపాయలు మాత్రమే. ఈ బండిల్ తీసుకోండి, 60 పీసులు వస్తాయి, అంటే 600 రూపాయలు. 2 మీటర్లు వస్తుంది. 2 బిట్స్ కానీ 3 కానీ ఏదైనా రావచ్చు.
ఓకే.
ఇలా 10 రూపాయలు.
సో బటిక్ వాళ్ళు ఎవరైనా ఉంటే త్వరగా షాప్కి అయితే విజిట్ అవ్వండి.
10 రూపాయలకి ఎవరు ఇస్తారండి? నేను ఇస్తాను, రండి చక్కగా షాప్ కాడికి వచ్చేయండి. ఇదిగోండి, ఇలా బండిల్ వైజ్ గా ఉంటే మీకు బండిల్ వైజ్ గా హోల్సేల్ కావాలి సార్ నాకు అని అంటే ఇంకా కలెక్షన్ అనేది ఇస్తాను.
ఓకే.
ఇవి వచ్చేసరికి 3 కట్ శారీస్.
3 కట్.
అంటే ఇవన్నీ డ్రెస్సెస్ కి యూజ్ చేసుకున్న వాళ్ళకి ఒక వివరంగా వాళ్ళకి చెప్తాను. ఇంకా వెరైటీస్ ఇదిగోండి, ఇలా డోలా వెరైటీస్, 4 మీటర్ బిట్స్. ఇప్పుడు మీకు చూపించేయండి 4 మీటర్ బిట్స్, ఇలాంటి వెరైటీస్.
ఓకే.
ఇంకా స్పేస్ సిల్క్ కలెక్షన్స్ ఇంకా చాలా ఉంటాయి.
ఓకే.
వీడియో మనం పెట్టేందంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా వెరైటీస్ ఇంకా మీకు చూపించాలి, నా దగ్గర ఆలోచన చాలా ఉంది.
ఓకే.
Glass brass bits, space silk bits and పట్టు బిట్స్ కలెక్షన్ అనేది చాలా వెరైటీస్ ఉంటాయి.
Okay.
ఫస్ట్ టైం ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు మిస్ అవ్వరు. చాలా చాలా మంచి కలెక్షన్స్ అనేది ఇస్తాను.
సో ఇంత కలెక్షన్ ఉండబట్టే మన దగ్గర తక్కువ రేటుకి Slvs saree మందిర్కి.
కట్ శారీ మేము ఇంత పెద్ద గోడౌన్ maintain చేస్తానంటే షాప్లో మన దగ్గర తీసుకెళ్తారు.
ఓకే.
ఇది చూడండి, జార్జెట్ వెరైటీస్, మంచి లేజర్ జార్జెట్ కట్ శారీ.
అస్సలు చాలా బాగుంది క్వాలిటీ అయితే.
ఫినిషింగ్ చూడండి ఎలా ఉందో.
సో కొత్తగా రీసెల్లింగ్ స్టార్ట్ చేయాలనుకున్న బొటిక్ వాళ్ళైనా కూడా ఎవరైనా కూడా విజిట్ అయ్యండి షాప్ అయితే.
ఇది ఇలా వచ్చండి. ఇది చూడండి, మంచి డోలా కలెక్షన్. అసలు శారీ చూడండి ఎలా ఉందో.
ఓకే.
ఇదిగోండి, ఇట్లాంటి కలెక్షన్ అనేది నా దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయి. ఇప్పుడు మీరు చూసిన స్టాక్ మొత్తం అయిపోయింది.
ఇది మొత్తం అయిపోతుంది, మళ్ళీ స్టాక్ తెప్పిస్తూ ఉంటాం.
ఓకే.
కమింగ్ టు అప్డేట్స్ చాలా చాలా వెరైటీస్ ఉంటాయి. ఓకేనా?
10 రూపీస్ నుంచి స్టార్టింగ్ మెయిన్.
10 రూపీస్ నుంచి మీకు స్టాక్ ఇస్తాను. 3 మీటర్ పీస్ వచ్చేసరికి 30 రూపీస్, 4 మీటర్ పీస్ వచ్చేసరికి 60 రూపీస్ నుంచి మోడల్ని బట్టి నేను కవర్ చేస్తాను.
ఓకే.
సేల్స్ చేసుకున్న వాళ్ళకి
ఫ్యాబ్రిక్ బట్టి దాని క్వాలిటీని బట్టి ప్రైస్ అయితే ఉంటుంది. షాప్కి అయితే విజిట్ అయిపోండి.
అన్ని ప్రైసెస్ కొన్ని ఎక్స్ప్లెయిన్ చేయలేను. చక్కగా సేల్స్ చేసుకున్నామంటే డిస్క్రిప్షన్లో నా పర్సనల్ నెంబర్ ఉంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఓకే.
బిజినెస్ అవర్స్లో మాత్రం కాంటాక్ట్ చేయండి. ఓకేనా? Thank you. Hi అండి, అందరికీ నమస్తే అండి. చాలా రోజుల తర్వాత మన ఛానల్లో లాంగ్ ఫ్రాక్స్కి యూస్ఫుల్ అయ్యేట్టు బొటిక్స్ వాళ్ళు చాలామంది అడుగుతూ ఉన్నారు, అన్న 4 meter bits floral prints cotton స్టైల్లో ఇలాంటి ఫ్యాన్సీ స్టైల్లో అవి కూడా చూపించండి అని అడుగుతున్నారు. డ్రెస్సులకి వాటికి యూస్ఫుల్ అయ్యేట్టుగా చక్కగా లంగా జాకెట్లు కూడా యూస్ఫుల్ అయ్యేట్టుగా ఒక ఇది చూసారా, డిజిటల్ ప్రింట్స్ అండి, మొత్తం ఫ్లోరల్ ప్రింట్స్ చాలా చాలా మంచి.
ఓకే. ఓకే.
ఇదిగోండి క్లాత్ చూడండి, మంచి ఫ్యాబ్రిక్స్ మనం తీసుకొచ్చే క్లాత్ కూడా
లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంది.
అసలు ఇంకా అసలు చూసే పని. ఇదిగోండి ఈ క్లాత్ సీక్వెన్స్ కూడా ఇచ్చాడు ఇట్లాంటి.
ఓకే. మీకు వీవింగ్లోనే సీక్వెన్స్ అయితే వచ్చేస్తుంది. ఎవరు మిస్ అవద్దండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మెయిన్ అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది అవును, ఇది కాకుండా సబ్స్క్రైబ్తో కాకుండా అండ్ ఇంకొక ఐటమ్ దీంట్లో వచ్చేసరికి కాటన్ స్టైల్లో ఫ్లోరల్ ప్రింట్స్ అండ్ కాటన్లో sequence style silver line pattern item.
ఓకే.
అది నేను చూపించిన వీడియోలో రన్నింగ్లో మీరే చెప్తారు చూడండి, చాలా బాగుంటాయి.
ఓకే.
చాలా చాలా మంచి ప్రోగ్రామ్ ఐటమ్స్ ఇవాళ చూపించేది, ఎవరు మిస్ చేయకుండా స్టాక్ అనేది చూడండి. ఓకే
ఓకే. లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దాం.
ఓకే అండి, ఇక్కడ వచ్చేసరికి క్లియర్గా వినండి, ఇది 4 మీటర్ల నుంచి 5 మీటర్లు శారీ పర్పస్ కాదు, డ్రెస్సెస్కి.
డ్రెస్సెస్కి.
అండ్ కట్ శారీ కాదు, ఫుల్ 4 metre full piece.
Okay. 4 మీటర్స్ ఫుల్ పీస్ వస్తుంది.
ఇదిగోండి, ఇదిగోండి ఇలా వస్తుంది. టోటల్గా అవుట్పుట్ అనేది ఇలా వస్తుంది. 4 మీటర్ ఫుల్ పీస్, 4 నుంచి 5 మీటర్లు. ఇది డ్రెస్కి కస్టమైజేషన్ ఎంత లావు ఉండే వాళ్ళకైనా లాంగ్ ఫ్రాక్కి పనికి వస్తుంది.
ఓకే.
చక్కగా మీకు బొటిక్స్ వాళ్ళు, టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ఇలాంటి కస్టమైజేషన్ చేసుకోవడానికి రేట్ అందుబాటులో చక్కగా మీకు ఇస్తున్నాను.
Okay.
కేవలం 140 రూపాయలు.
ఓన్లీ 140 rupees, shocking price.
చక్కగా 140 రూపాయలు. Rate కూడా చాలా రీజనబుల్గా ఇస్తున్నాను. ఇంక నుంచి అందరికి రీజనబుల్గా హోల్సేల్ అయినా రిటైల్ అయినా ఒక రేట్ ఫిక్స్ చేసేస్తున్నా.
Okay.
చక్కగా యూజ్ చేసుకోండి. స్టాక్ అనేది లిమిటెడ్ కలెక్షన్, నేను స్టాక్ కొన్నే పెడుతూ ఉంటా, అయిపోతూ ఉంటా. నా దగ్గర ఏంటంటే షాప్లో ఏంటంటే హోల్సేలర్స్ వస్తున్నారు. మీకు కూడా ఇంకా ఇలాంటి ఛానళ్ళు చూసి హోల్సేలర్స్ అని ఉంటే కాంటాక్ట్ చేయండి. ఇంకా ఇంకా మోడల్స్ ఇంకా చూసి ఇంకా బాగున్నాయి సార్ మీ దగ్గర అనుకునే వాళ్ళు కొంతమందికి దొరకవు ఐటమ్స్ అనేది. ఇలాంటి ఐటమ్స్ మెటీరియల్స్ ఈ ఎక్కడ దొరుకుతాయని అని అనుకుంటారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఒక డెస్టినేషన్ అడ్రస్ అనేది తెలియకపోతే వాళ్ళకి తెలియదు కాబట్టి క్లియర్గా ఒక ల్యాండ్ మార్క్ అనేది నేను చూపించడానికి నేను చూపిస్తున్నాను.
అవును. ఓకే.
ఇదిగోండి ఇలాంటి ఫ్లోరల్ మెటీరియల్స్ ఫ్యాబ్రిక్స్ చాలా చాలా మంచి మెటీరియల్. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చక్కగా మీకు నచ్చిన స్క్రీన్ షాట్ అనేది క్లియర్గా ఉంటేనే నేను ఆర్డర్ అనేది తీసుకోగలను. స్క్రీన్ షాట్ క్లియర్గా పెట్టండి.
ఓకే.
ఇలా పిక్ టు పిక్ అన్నీ ఓపెన్ చేయడం కదా, క్లియర్గా మీకు చూపిస్తాను.
ఓకే.
ఒకటి రెండు ఇలా కుదిరిన దాన్ని బట్టి నేను ఓపెన్ చేస్తాను. ఎందుకంటే అన్నీ ఓపెన్ చేస్తే మీకు
సో నెక్స్ట్ 1 by 1 అయితే చూపిస్తామండి. ఈజీగా స్క్రీన్ షాట్ అయితే తీసుకొని పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి.
ఓకేనా? మళ్ళీ ఇంకా చక్కగా మీకు షిప్పింగ్ కూడా ఫ్రీగా పడేట్టు 4 పీసులు తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను.
ఇది కూడా బై ఎనీ 4 ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తున్నారు.
ఫ్రీ షిప్పింగ్ చక్కగా యూజ్ చేసుకోండి.
ఎనీ 4 తీసుకోండి డిజైన్లు, మీకు ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇచ్చేస్తున్నారు. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. మెయిన్ అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇందులోనే వీవింగ్లోనే సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది.
ఇదిగోండి,
చాలా బాగుంది కలెక్షన్ అయితే కనుక.
హ్యాపీగా నచ్చిన వాళ్ళు చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
ఇదైతే హైలైట్ అనమాట. ఇది ఇంకా బాగుంది, కలర్ కూడా చాలా క్లాసీ కలర్.
మన హైలైట్ చెప్పింది అందరూ అడిగితే నేను ఇవ్వలేనండి. ఇక్కడ అన్ని హైలైట్గా ఉన్నాయి చూడండి ఒకసారి.
ఓకే, ఇది కూడా ఇంకా హైలైట్.
పీస్ టు పీస్ ఇలా చూపిస్తున్నా. చాలా రేట్ రీజనబుల్ ఇస్తున్నా, చాలా రేట్ అనేది చాలా రీజనబుల్ ఇస్తున్నా.
ఓన్లీ పీస్ మీకు 140 రూపీస్.
అండ్ ఇంకోటి ఏంటంటే క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. ఇప్పుడు బిట్ ఇలా ఉంది, ఫుల్ పీస్ 4 మీటర్ బారు. ఇది పళ్ళుతో ఉంటే హ్యాండ్స్కి వాటికి ఎల్బోకి నెక్స్ట్కి వాడుకోవడానికి పనికి వస్తుంది.
ఓకే ఓకే.
దీంట్లో పీసే కదా.
సో దీనిలో మీకు లీఫీ ప్యాటర్న్స్ కూడా ఉంటాయి.
ఇలా పీస్ టు పీస్ ఇలా నేను చూపించుకుంటూ వెళ్తాను. ఎవరికైనా నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ అనేది క్లియర్గా ఉంటే నేను ఆర్డర్ అనేది తీసుకుంటాను.
ఇంకో బంపర్ ఆఫర్ కూడా ఇచ్చారు, 4 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి మీకైతే. సో ఎవరు మిస్ చేసుకోవద్దు.
అవునండి,
సింగిల్ అయినా కూడా ఇస్తారు, మీకు వరి ఏం లేదండి. సింగిల్ కూడా మీకు 140 రూపీస్ పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది.
షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. అసలు 140 రూపాయలకి మీకు అసలు ఒక లైనింగ్ 2 మీటర్ బిట్స్ కాస్ట్.
మీరు అదే అవును రాదు.
అసలు ఈ 4 మీటర్లు చక్కగా మీకు డ్రెస్ కస్టమైజేషన్ చేసుకోవడానికి చక్కగా యూస్ఫుల్ అయ్యేట్టు నేను ఇస్తున్నాను స్టాక్ అనేది. చాలా చాలా మంచి కలెక్షన్ టుడే వీడియోలో ఉన్నాయి.
ఓకే
ఇంకా మీకు వన్ బై వన్ ఇంకా చూపించుకుంటూ వెళ్తాను ఐటమ్స్ అనేది మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు.
ఓకే
అండ్ ఇప్పుడు మీకు క్లియర్ వైజ్గా మీకు ఇలా పీస్ టు పీస్ ఇలా చూపిస్తాను.
ఓకే.
స్క్రీన్ షాట్ అనేది క్లియర్గా ఉండాలండి, ఎందుకంటే అవి ఫ్లోరల్ ప్రింట్స్ కాబట్టి కలర్స్ కూడా మీకు క్లియర్గా అర్థం కావడం కోసం ఆర్డర్ తీసుకున్నాం, మీకు క్లియర్గా పంపించడం కోసం అడుగుతున్నాను. చూసారుగా, పింక్ కలర్, గ్రీన్కి సీక్వెన్స్ ఇది చూసారా, చాలా బాగుంటాయి మీకు సీక్వెన్స్తో పాటు ఇలా ఫ్లోరల్ ప్రింట్స్ చాలా నీట్గా ఉంటుంది.
సో ఇది వచ్చేటప్పటికి మళ్ళీ షిమ్మర్ వస్తుంది, అదే సీక్వెన్స్ వర్క్ వస్తుంది వీవింగ్లోనే.
క్లాత్ కూడా మంచి ఫ్యాబ్రిక్స్ తీసుకొచ్చాను. ఇది మీరు కస్టమైజేషన్ డ్రెస్సుల్లో తాన్లో తీసుకోవాలనుకుంటే చాలా రేట్స్ ఉంటాయి. మనకి కట్ పీట్స్లో కాబట్టి మనకి రేట్ తక్కువలో వస్తుంది.
ఓకే, చాలా లైట్ వెయిట్, చాలా కంఫర్ట్గా అయితే ఉంటుంది క్లాత్.
ఇదిగోండి, చాలా మంచి ప్రెస్ఆర్ రావు ఇలా digital prints, all over prints, చాలా రేర్ కలెక్షన్. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే స్టాక్ ఆర్డర్లు తీసుకుంటాను.
ఓకే, సో ఇది మంచి ఫ్లోరల్ వస్తుంది.
ఇదిగోండి చూడండి, మంచి లెవెండర్ కలర్
డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి, ప్రతి దానికి కూడా చాలా హైలైట్ అవుతుంది.
చూసారా ఎంత నీట్గా ఉందో. చాలా చాలా మంచి డిజైన్స్ వచ్చినాయి ఇవాళ. ఇదిగోండి, సేమ్ అదే డిజైన్ కలర్ చేంజ్లో ఇంకోటి ఉన్నాయి, 2 ఉన్నాయి.
ఓకే, ఇలా రేర్గా వస్తున్నాయి కలర్ కాంబినేషన్స్.
ఎవరికైనా కావాలంటే సిస్టర్స్ ఎవరంటే చక్కగా యూజ్ చేసుకోవచ్చు. 2 కలర్స్ కావాలి.
సో బొటిక్ వాళ్ళు టైలరింగ్ చేసే వాళ్ళకైతే బెస్ట్ వీడియో అండి ఇదైతే. సో వాళ్ళైనా కూడా బల్క్లో అయినా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
ఇదిగోండి, ఇట్లాంటి ఐటమ్స్ ఇంకా కలెక్షన్ నా దగ్గర చాలా ఉంటాయి. హోల్సేలర్స్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ ఇంకొకటి మెయిన్ ఏంటంటే నా వాట్సాప్ గ్రూప్ ఇస్తాను, లింక్ ఇస్తాను.
ఓకే ఓకే.
వాట్సాప్ గ్రూప్ ఎవరైనా ఉంటే చూసుకొని జాయిన్ అవ్వండి. డైలీ అప్డేట్స్ ఇంకా వస్తూ ఉంటాయి. కొన్ని వీడియోస్ పెట్టడానికి టైం కుదరదు కాబట్టి ఇంకా ఐటమ్స్ గ్రూప్లో కూడా అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఇదిగోండి చూసారా ఎంత నీట్గా ఉందో, మంచి కలర్ గ్రీన్.
ఓకే. సో ఇది చూడండి, బాటిల్ గ్రీన్ మీద మంచి ఫ్లోరల్ ప్రింట్ అనమాట, చాలా బాగుంది.
ఇదిగోండి గ్రీను,
సింగిల్ వచ్చేపటికి ఓన్లీ మీకు 140 రూపీస్ అండి. ఎనీ 4 తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్తో కూడా ఇచ్చేస్తున్నారు.
ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. అండ్ మీకు ఇంకా కాటన్ స్టైల్లో కూడా చెప్పా కదండి. ఇదిగోండి ఒక పీస్ నేను చూపిస్తాను. ఇదిగోండి ఇలా అనేది మొత్తం ఇది చూసారా, ఇలా సిల్వర్ గోల్డ్ లైన్ కింద బోర్డరు,
ఓకే. గోల్డ్ జరీ లైన్స్ వస్తాయి మీకు, అది పోయేదైతే ఏం కాదు, ఫుల్ వాషబుల్ అనమాట.
ఫ్యాన్సీ ఫుల్ వాషబుల్, చాలా మంచి క్లాత్.
ఇవన్నీ ఈరోజు చూపించే అన్నీ కూడా.
ఇవన్నీ ఇప్పుడు కాటన్ బేసిక్ కూడా చాలా మంది ఆడతారు. అందరూ సిల్క్ ఫ్లోరల్ అదే ఫాలింగ్ మెటీరియల్ కాకుండా కొంచెం ఫ్యాన్సీగా అడిగే వాళ్ళకి కూడా బాగుంటుంది.
ఇది చూడండి, సీక్వెన్స్ బార్డర్ వస్తుంది.
కింద చూసారా సీక్వెన్స్ ఇచ్చాడు ప్యాటర్న్. చిన్నపిల్లలకి డ్రెస్ కుట్టించండి, అసలు చక్కగా ఉంటాయి ఇలాంటివన్నీ. ఇది చూడండి ఎంత నీట్గా వచ్చాడు, మొత్తం వర్కే.
చాలా Classy colour. So ఇది కూడా మీకు సీక్వెన్స్ బార్డర్ వస్తుంది వీవింగ్లోనే.
చాలా మంచి కలెక్షన్ వచ్చినాయి వాళ్ళ వీడియోలో, ఎవరు మిస్ చేసుకోకండి.
ఓకే. సో మెయిన్ అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు రెగ్యులర్ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. చాలా మంచి మంచి ఆఫర్స్ అయితే రన్ అవుతూ ఉంటాయి. సో మిస్ అవ్వకుండా వీడియోస్ అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి.
ఏంటంటే కొన్ని ఓపెన్ చేయడానికి కుదరదు, ఓపెన్ చేసినవి బాగున్నాయి అనుకోకండి, ఓపెన్ చేయని కూడా ఇది చూసారా ఎంత నీట్గా ఉందో.
చాలా బాగుంది.
మంచి డార్క్ లెవెండర్ కలర్ అండి, రేర్ కలర్. ఈ ప్రతిసారి అందరు అడుగుతారు ఇలాంటి కలరు. చూడండి ఇది కూడా బాగుంది. ఇది పోచంపల్లి ఇక్కత్, కింద బార్డర్ చూసారా, దానికి కట్ కూడా నీట్గా.
ఓకే. సీక్వెన్స్ వీవింగ్ బార్డర్ వస్తుంది. ఇదైతే మీకు మధ్య మధ్యలో కూడా వస్తుంది. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి.
ఇదిగోండి. అండ్ ఇప్పుడు మీకు ఏంటంటే falling material silk type laser type ఇవి ఒకటి చూపిస్తున్నా. అండ్ కొంతమంది ఏంటంటే ఇది చూడండి ఇలా కాటన్ స్టైల్లో కూడా అడుగుతారు, అన్న మాకు కాటన్ స్టైల్లో కూడా ఇలా ఫ్లోరల్ ప్రింట్స్ అడుగుతారని మీలాంటి కాటన్ మెటీరియల్ కూడా నేను చూపిస్తాను.
ఓకే. ఓకే.
ఎందుకంటే అచ్చంగా అదే చూస్తే మీకు బోర్ కొట్టింది. ఐటమ్స్ అనేది మీకు చాలా క్లారిటీగా చూపించాలి కాబట్టి ఇదిగోండి ఇలాంటి మెటీరియల్ చాలా ఉంటాయి, ఎవరు స్కిప్ చేయకుండా ఐటమ్స్ చూడండి. ఇది చూడండి ఎంత నీట్గా ఉన్నాయో అసలు మీకు.
చాలా బాగుంది. అసలు కస్టమైజేషన్ చేసుకొని ఫ్రాక్స్ కానీ దేనికైనా వాడుకుంటే కూడా చాలా బాగుంటుంది.
ఇదిగోండి మంచి మంచి మెటీరియల్ తీసుకొచ్చాను ఇవాళ. మేమేంటంటే కొంచెం పిచ్చి పిచ్చి పెట్టుకుని కొంచెం వెయిట్ చేసినా క్లాత్ బాగుంటేనే వీడియోలు అప్డేట్ చేయాలని, చక్కగా కస్టమర్స్కి యూస్ఫుల్ అవ్వాలి, మనం తీసుకున్న మనీకి కూడా వాళ్ళు సాటిస్ఫైగా ఫీల్ అవ్వాలి.
ఓకే.
చాలామంది మంచి ఫీడ్బ్యాక్స్ ఇచ్చారు కామెంట్స్ కూడా.
సో కామెంట్ చేయండి మీకు కలెక్షన్ ఎలా ఉంది, తీసుకున్న వాళ్ళు కూడా ఎలా ఉంది, ఫ్యాబ్రిక్ ఏంటి అన్నది కూడా కామెంట్ చేయండి. సో నెక్స్ట్ ఎటువంటి కలెక్షన్ కావాలన్నా కూడా కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియోస్ అవి ప్లాన్ చేసుకుంటాము.
వైట్ చూసారా, ఇదంతా కడి ప్రింట్ ఇచ్చాడు, కింద అవుట్లైన్ బార్డర్ ఇలా బార్డర్ ఇచ్చాడు.
ఓకే. సో ఇది వచ్చేసి లీఫీ ప్యాటర్న్ వస్తుంది.
అవునండి. అండ్ ఇది వచ్చేసి రెడ్, ఇందాక దీంట్లో 2 కలర్స్ ఇచ్చాను.
అవును, ఇది థర్డ్ కలర్.
ఎస్ అండి. అండ్ ఇప్పుడు కాటన్లో కూడా కొన్ని చూసేద్దాం. ఇది కాటన్ మీద సీక్వెన్స్ ఇచ్చాడు.
సో ఇది కాటన్.
సో ఇదైతే సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
ఇది కాటన్ మీద అండి. కింద బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి ఇలా వైట్ కాంబినేషన్ ఇచ్చి ఫ్లోరల్ ఇచ్చాడు.
ఫ్లోరల్.
బార్డర్ జరీ, పైన అంతా సీక్వెన్స్ అవుట్ లైన్ ఇచ్చాడు.
ఓకే.
చాలా బాగుంటుంది మొత్తం అంతా ఇలా వస్తుంది.
సో ఇది కూడా మీకు 140కి ఎక్కడా దొరకదండి. మార్కెట్ అంతా తిరిగినా కూడా 4 మీటర్స్ మీకు ఓన్లీ 140 రూపీస్ పడుతుంది.
ఇదిగోండి చూసారుగా,
అదే మీరు 4 బిట్స్ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్తో కూడా ఇస్తున్నారు.
ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. చక్కగా ఇంకా ఒక 4 పీసులు తీసుకున్నా మీకు ఎంత అవుతుంది, చాలా తక్కువ, 560 రూపాయలు. ఫ్రీ షిప్పింగ్ కూడా అసలు ఎంత రేట్ తక్కువకి ఎవరు చేయరు. ఇదిగోండి కాటన్ బేసిక్ అయితే చాలా చాలా నీట్గా వచ్చింది స్టాకు, ఎవరు మిస్ చేసుకోకండి. కాటన్ అయితే చాలా బాగా నచ్చింది నాకు.
సో ఇది చూడండి ఇంకా బాగుంది. క్వీన్స్ క్రౌన్స్ టైప్లో వచ్చేసింది. మధ్య మధ్యలో మొత్తం సీక్వెన్స్ వర్క్.
అండ్ ఇంకొకటి కూడా చిన్న ఐడియా ఇస్తాను. ఇప్పుడు మీరు కాటన్ తీసుకున్నారు, దీనికి తగ్గట్టు సిల్క్ ప్యాటర్న్ ఏదైనా మనకు కావాల్సిన కాంబినేషన్ ఇలా సెట్టింగ్ చేసుకుంటే, ఇప్పుడు ఇది ఉంది, దీని కాంబినేషన్ వైలెట్ ఉంది చూడండి ఎలా ఉంది, దీనికి అవుట్లైన్
ఓకే. పైన యోక్ పార్టీ వేసుకొని కింద మీరు ఇది వేసుకోవచ్చు. సో డిఫరెంట్గా అయినా కూడా థింక్ చేసుకొని వేసుకోవచ్చు.
చక్కగా ఇలా రెండింటి కాంబినేషన్లో మీరు యూజ్ చేసుకోవడానికి ఒక ఐడియాగా ఉంటుంది. కస్టమైజేషన్ అనేది మీరు వీడియోలో చూసుకొని చక్కగా మీకు కావాల్సినవి చక్కగా ఫైనల్ చేసుకోవచ్చు.
ఓకే.
చాలా బాగుంటాయి ఐటమ్స్, మీరు ట్రై చేసి చూడండి. ఇలాంటి మోర్ దెన్ కలెక్షన్ నా దగ్గర ఇంకా చాలా ఉంటాయి.
ఓకే.
ఇదిగోండి గోల్డ్ కలర్, అండ్ ఇది ఇందాక చూపించాను.
ఓకే.
ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నాను, ఇంకా కలెక్షన్ చాలా ఉన్నాయని. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి.
సో ఇది అంబ్రెల్లా ప్యాటర్న్ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. పిల్లలకి ఇలా కస్టమైజేషన్ కోసం కూడా చేసుకోవచ్చు. మదర్ అండ్ డాటర్ డ్రెస్ కింద సెట్ చేసుకోవడం.
అండ్ ఫుల్ శారీస్ కూడా నా దగ్గర స్టార్టింగ్ మీటర్లు 150 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. సేల్స్ చేస్తున్నా అంటే నేను అన్ని కట్సే పెట్టాను అనుకుంటారని చెప్తున్నా. 150 రూపాయల నుంచి మీకు 1000 రూపాయల దాకా కలెక్షన్ అనేది హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళకి ఏంటంటే ఫెస్టివల్స్కి అడుగుతూ ఉంటున్నారు, చాలామంది కాల్స్ చేస్తున్నారు. మీరు చక్కగా ఒకసారి బిజినెస్ స్టార్ట్ చేసుకున్నారు, నా దగ్గర వచ్చి అప్రోచ్ అయ్యి స్టాక్ చూసుకోండి, తర్వాత మీరు ఫోన్ ఆర్డర్స్ పెట్టుకోండి.
ఫుల్ సపోర్ట్ అయితే ఇస్తారన్న. ఫుల్ సపోర్ట్ అయితే ఇస్తారు. మా దగ్గర నుంచి ఫుల్ సపోర్ట్ ఉంటుంది ఏ టైం.
చక్కగా మీకు ఎలా సేల్ చేసుకోవాలి, స్టాక్ ఎలాగా, ఏది ఏ రేట్ అమ్ముకోవాలి, ఆ డీటెయిల్స్ కూడా నేను ఇస్తాను. ఒకసారి వస్తే మీకు ఐడియా వస్తుంది కదా.
ఓకే.
ఇది చూడండి క్రషింగ్ వచ్చింది, ఒకటే ఉంది.
క్రషింగ్ కూడా ఒకటే సింగిల్ పీస్. సో వీడియో చూసిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
ఇదిగోండి ఇలా వచ్చింది, 3 shades.
3 shade, 3D shade,
Okay, green colour అండి, చిన్న చిన్న ఫ్లోరల్ ప్రింట్స్.
చిన్న చిన్న ఫ్లోరల్.
ఈ షేడ్స్లో ఇప్పుడు మీ కలర్ చూడండి, ఇది ఒక షేడ్, ఇది ఒక షేడ్ డిజైన్ అది.
ఓకే.
ఇదిగోండి బిట్స్లో ఇంకా చాలా వెరైటీస్ వచ్చినాయి, మీరు చూసుకోండి ఒకసారి.
సో చాలా డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి.
ఇదిగోండి
సో మినిమం 4 అయితే పక్కా తీసుకోవచ్చు. మీకు ఫ్రీ షిప్పింగ్తో ఇంటికి వచ్చేస్తుంది.
ఇదిగోండి
మంచి ఆనియన్ షేడ్. సో నెక్స్ట్ ఇది మంచి పికాక్ బ్లూ షేడ్ వస్తుంది. Light peacock blue colour, Pochampally style.
Pochampally shade వస్తుంది,
So next ఇది మళ్ళీ మీకు గోల్డ్ జరీ లైన్స్ వస్తాయి మిడిల్ మిడిల్లో, ఫ్లోరల్ బేస్ మొత్తం కూడా.
గ్రీన్ కలర్. చాలా కలెక్షన్ ఇవాళ కవర్ చేశాను ఇవాళ వీడియోలో. మంచి మంచి కలెక్షన్ ఇది చూడండి ఎంత నీట్గా ఉన్నాయి. ఇదిగోండి
ఇంకా పైన స్టాక్ అయితే ఫుల్ ఉందండి.
అసలు మీకు ఏంటంటే జస్ట్ శాంపిల్. మనకి ఐటమ్స్ ఏంటంటే చాలామంది అడుగుతున్నారు, పెట్టడానికి టైం కుదరట్లేదు కూడా. కానీ ఇంకా కస్టమర్స్కి ఛానల్ సబ్స్క్రైబర్స్ డిసప్పాయింట్ అవ్వకూడదని ఇంకా ఇలాంటి కలెక్షన్ ఇంకా చాలా ఉంటాయి. షాప్కి విజిట్ చేయండి, ఇంకా చాలా చాలా ఉంటాయి మోడల్స్.
ఓకే.
బట్ ఏంటంటే హోల్సేల్కే దాదాపు ప్రియారిటీ ఉంటుంది. మనదంతా హోల్సేల్ షాపు, ఇంకా రిటైల్ అనేది ఇంకా తప్పదు, ఇంక వచ్చిన వాళ్ళకి కాదనమాట
బట్ మన సబ్స్క్రైబర్స్ బాధపడకూడదు అని చెప్పేసి ఇంటి దగ్గర రీటైల్ కోసం కొంతమంది వెయిట్ చేస్తున్నారు, వాళ్ళ కోసం.
ఇస్తున్నాను. మా ఫైనల్ టార్గెట్ ఏంటంటే హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళకి స్టాక్ అనేది నేను మంచి మీటర్లు ఇవ్వాలి. వాళ్ళు అమ్ముకోవాలి, ఒక రూపాయి వాళ్ళు తీసుకుంటే చక్కగా మమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు. మాకు కావాల్సినది అమ్ముకునే వాళ్ళ కోసం మెయిన్గా నేను ఏంటంటే ఛానల్ కూడా ప్రమోట్ చేస్తుంది కూడా అందుకనే.
ఓకే.
రిటైలర్స్ డిసప్పాయింట్ అవ్వకూడదు. నా దగ్గర ఏంటంటే
సో మీకు హోల్సేల్గా ఎటువంటి స్టాక్ కావాలన్నా కూడా ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, లేదంటే షాప్ విజిట్ అవ్వండి.
చాలామంది వచ్చారు ఈ ఛానల్లో నేను పెట్టిన తర్వాత నుంచి.
ఓకే.
బొటిక్స్ వాళ్ళు చాలా చాలా మంది వచ్చారు. వాళ్ళకి పేరు పేరున thank you. ఎందుకంటే మీరు సపోర్ట్ చేసి ఇలాంటి మోడల్స్ ఇంకా మెటీరియల్స్ ఎలాంటివి కావాలో మేము ఇంకా తేగలం.
అవును.
ఇంకేంటంటే ఇంకా మోడల్స్ ఇలాంటివి మీకు ఇంకా యూస్ఫుల్ అయ్యాయి. ఏది హిట్ అయిన దాన్ని బట్టి మేము ఇంకా ఐటమ్ తేవడానికి మాకు
ఇంకా తక్కువ రీజనబుల్ ప్రైజెస్కి అయితే అందిస్తారు.
మా దగ్గర షాప్ వాళ్ళు తీసుకొని అమ్ముకుంటారు. రీటైలర్స్ యూట్యూబ్ వాళ్ళు కూడా చాలామంది పెట్టుకుంటారు.
ఓకే.
అక్కడ దాకా ఎందుకు మన ఛానల్లో కూడా పెట్టచ్చు అని చెప్పి ఆ థాట్తో నేను ఈ ఐటమ్స్ అన్నీ ఇంకా చూపించడం జరుగుతుంది. That's why మనం ఎందుకంటే ఇంత కాస్ట్ రీజనబుల్గా నేను ఇవ్వగలుగుతున్నాను.
ఓకే.
అందరికీ ఈ రేట్స్ ఇవ్వడానికి పాసిబిలిటీ ఉండవు. ఇలాంటి మెటీరియల్స్ ఏంది చక్కగా ఇంత ఓపిక్గా చూసి ఇవ్వాలంటే ఎవరికి కుదరదు కూడా.
అవును.
నేను కాబట్టి ఇంక ఇస్తున్నాను. అందరూ ఏంటంటే ఇలా 4 meter bits, 2 meter bits, saris అన్నీ పెడతారు. ఇలాంటి కట్ బిట్స్ చాలా కష్టం ప్రతిదీ ఆర్డర్ తీసుకోవాలంటే.
అవును. ప్రతి ఇన్ని పీసెస్ చూపించాలంటే చాలా కష్టం అండి. సో ఓపిక్గా చేసుకొని చూపిస్తున్నాం కాబట్టి సో మీరు స్క్రీన్ షాట్ తీసుకొని పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి.
అది
4 పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్, సింగిల్ అయితే 150, 140 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా.
వీడియో 140 అండి. షిప్పింగ్ వచ్చేసరికి 1 పీస్కి 70 తీసుకుంటానండి, 2 పీసెస్కి 100 తీసుకుంటాను.
ఓకే.
ఇందులో బార్గెన్ ఉండదండి. 50 ఎక 60 ఎక అనండి. కొరియర్ కవర్ ఒకటే 20 రూపాయలు 15 రూపాయలు పడుతుంది. షిప్పింగ్ ఛార్జెస్ 60 రూపాయలు. ఎలా లెక్కేసుకున్నా 70 రూపాయలు లేకుండా ఎక్కడ రాదు. 2 పీసెస్కి 100.
Okay.
నేను ఇంకా అందులో బార్గెనింగ్ చేయమాకండి షిప్పింగ్ దయచేసి.
ఓకే.
నేను అందులో కూడా నేను లాభం ఏం వేసుకునే ఉండదు.
సో 4 పీసెస్ తీసేసుకుంటే మీకు షిప్పింగ్తో పని ఉండదండి, ఫ్రీ షిప్పింగ్తో ఇచ్చేస్తున్నారు.
ఇదిగోండి, చాలా బాగుండే కలెక్షన్ అనేది చూసుకోండి. వీడియో క్లోజింగ్ అయిపోతుందండి. లాస్ట్లో ఇంకా ఉన్న 4-5 పీసులు చూపించేసి క్లోజ్ చేస్తాను.
ఓకే.
ఇదిగోండి, ఈ పింక్ కలర్ ఇందా మీకు చూపించాను. స్క్రీన్ షాట్ ఎవరైనా ఉంటే చూసుకొని తీసుకోండి. ఒకవేళ నేను ఫాస్ట్ చూపిస్తే ఒక్కసారి కొంచెం రివైండ్ చేసుకోండి. ఏమనంటే కలర్స్ ఇంకా మీకు కొన్ని బాగున్నాయి అనిపించుకునండి. ఇంకా లేదంటే నేను ఫొటోస్ కొన్ని ఎక్కువగా కావాలంటే వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాను. ఇప్పుడు మీకు ఇలా చూపించాను, వాళ్ళకి స్క్రీన్ షాట్ అర్థం కాలేదు, వీడియో కాల్ నేను ప్రొవైడ్ చేస్తాను.
ఓకే. ఓకే.
ఐటమ్స్ కావాలి, 10 పీసులు కావాలన్నా ఒక 5-6 పీసులు కావాలనుకోండి, టగటగ వీడియో కాల్లో ఒక 5-6 పీసులు ఫాస్ట్ ఫాస్ట్గా సెలెక్ట్ చేసుకుని పేమెంట్ వేస్తా ఉంటేనే కాల్ చేయండి. లేదో చూస్తాము చూసి మళ్ళీ ఇంకోసారి చేస్తా అంటే దయచేసి మాకు టైం వేస్ట్.
ఓకే.
ఎందుకంటే మేము దాన్ని బట్టి మేము ఆర్డర్స్ తీసుకోవాలిగా, ఇంకొక నలుగురికి ఛాన్స్ ఇవ్వాలి కాబట్టి కొంచెం అర్థం చేసుకోండి.
ఓకే.
వీడియో కాల్ అనేది పక్కాగా కన్ఫామ్ అనుకునే వాళ్ళకి వీడియో కాల్ చేయండి. ఒక్క 5 మినిట్స్ మాత్రమే వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాను, అంతకన్నా ఎక్కువ చేయను.
ఓకే.
అది మిగతా వాళ్ళకి కూడా నేను ఛాన్స్ ఇవ్వాలి కాబట్టి చూపిస్తున్నాను. ఓకేనా? ఇంతటితో ఇంకా ఈ స్టాక్ అన్నీ క్లోజ్ అండి. ఓకే.